Welcome to Star nine News.
Nellore నగరంలోని ప్రైవేటు ఫంక్షన్ హాల్లో Indian Union Muslim League party జిల్లా సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, హైకోర్టు న్యాయవాది బషీర్ అహ్మద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహారాష్ట్ర ఎన్నికల్లో ఓడిపోతే మేధావులు బయట కాదు పార్లమెంట్లో ఉండాలని, అప్పుడే Indian Union Muslim League party doctor B R అంబేద్కర్ని పార్లమెంటుకు పంపించి బడుగు బలహీన వర్గాల అభివృద్ధిలో తమ పార్టీ భాగస్వామ్యాన్ని అందించడంలో కీలక పాత్ర ఆనాడే పోషించిందన్నారు. కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు చట్టాన్ని సవరణ చేసేందుకు ప్రయత్నం చేస్తుందన్నారు. నెల్లూరు జిల్లా Indian Union Muslim League party బాధ్యతలను నేటి నుండి సయ్యద్ షుకూర్ స్వీకరించినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ ఉపాధ్యక్షుడు హాజీ గఫార్, రఫీ ఇస్మాయిల్ తదితరులు పాల్గొన్నారు.
మన ముస్లిం సమాజానికి ముఖ్యంగా మనం ఎన్నో పార్టీలు చూసాం, ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఎన్నెన్నో ఉన్నాయి. కానీ ఈ రాజకీయ దుర్పరిస్థితిలో, ఈ రాజకీయంలో వైఎస్ఆర్ Ysrcp tdp party, ఇలా ఎన్నో రకాల పార్టీలు ఉన్నాయి. మన ముస్లిం పార్టీకి మొట్టమొదటిగా బీజం వేసుకున్న Indian Union Muslim League party రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో నన్ను వాకాడులో మండలాధ్యక్షులుగా రఫీభాయ్, అన్వర్ భాయ్ వీళ్ళిద్దరూ మండలాధ్యక్షులుగా చేశారు. కానీ ఈరోజు ఈ పెద్దల సమక్షంలో పెద్దలు బషీర్ అహ్మద్ సార్ చూసిన తర్వాత చాలా చాలా రోజుల క్రితం, అంటే నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిపోయింది. కానీ ఈ పార్టీని ముందు నుంచి నడిపించి మా గూడూరు నియోజకవర్గంలో ముందుకు తెచ్చుంటే చాలా దూరం వెళ్ళేదని ఈ సభాముఖంగా తెలుపుతున్నాను. కానీ ఈరోజు ఈ Indian Union Muslim League party గురించి గతంలో కూడా నేను ఎన్నోసార్లు చదివాను, చూశాను. కేరళలో ముఖ్యంగా దీనికి పట్టుకొమ్మలుగా ఉదాహరణకు మన తమిళనాడు, మహారాష్ట్రలో ఉన్నాయి. అలాగే మనం కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ పార్టీని మనందరం అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ద్వారా ఈ పార్టీని నడుపుకుందామని సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన భారతదేశం పట్ల ఇప్పుడు ఒక టాపిక్ ఎత్తుకుంటే.
ఆహ్వానిస్తా ఉన్నాము బషీర్ అహ్మద్ గారిని వేదిక అలంకరించవలసిందిగా, అదేవిధంగా మన చిట్టేడు రఫీ గారిని ఆయన శాలువాతో సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. One by one. అదేవిధంగా చాలా దూరం నుంచి మా మీద ప్రేమతో అభిమానం వచ్చిన హాజీ గఫార్ సాహెబ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. వారిని అదేవిధంగా గుంటూరు నుంచి వచ్చినటువంటి
మన ముస్లిం సమాజానికి ముఖ్యంగా మనం ఎన్నో పార్టీలు చూసాం, ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఎన్నెన్నో ఉన్నాయి. కానీ ఈ రాజకీయ దుర్భర స్థితిలో, ఈ రాజకీయంలో వైఎస్ఆర్ Ysrcp tdp party ఇలా ఎన్నో రకాల పార్టీలు ఉన్నాయి. మన ముస్లిం పార్టీకి మొట్టమొదటిగా బీజం వేసుకున్న Indian Union Muslim League party రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో నన్ను వాకాడులో మండలాధ్యక్షులుగా రఫీభాయ్, అన్వర్ భాయ్ వీళ్ళిద్దరూ మండలాధ్యక్షులుగా చేశారు. కానీ ఈరోజు ఈ పెద్దల సమక్షంలో పెద్దలు బషీర్ అహ్మద్ సార్ చూసిన తర్వాత చాలా చాలా రోజుల క్రితం, అంటే నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిపోయింది. కానీ ఈ పార్టీని ముందు నుంచి నడిపించి మా గూడూరు నియోజకవర్గంలో ముందుకు తెచ్చుంటే చాలా దూరం వెళ్ళేదని ఈ సభాముఖంగా తెలుపుతున్నాను. కానీ ఈరోజు ఈ Indian Union Muslim League party గురించి గతంలో కూడా నేను ఎన్నోసార్లు చదివాను, చూశాను. కేరళలో ముఖ్యంగా దీనికి పట్టుకొమ్మలుగా ఉదాహరణకు మన తమిళనాడు, మహారాష్ట్రలో ఉన్నాయి. అలాగే మనం కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ పార్టీని మనందరం అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ద్వారా ఈ పార్టీని నడుపుకుందామని సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పార్టీ నెల్లూరు జిల్లా కార్యవర్గ సమావేశం ఈరోజు జరిగింది. ఈ సమావేశంలో కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకోవడం కోసం గాను జిల్లా ఇన్ఛార్జిగా సయ్యద్ షుకూర్ గారిని నియమించాము. సయ్యద్ షుకూర్ గారు ఒక రెండు నెలల వ్యవధిలో నెల్లూరు జిల్లాకి సంబంధించిన కమిటీ మొత్తాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అయితే ముస్లిం లీగ్ పార్టీ ఈ సమావేశంలో ముస్లింల మీద, దళితుల మీద జరుగుతున్న హత్యాకాండని తీవ్రంగా ఖండించింది. అలానే వయనాడులో కన్నుమూసిన బాధితులందరికీ కూడా శ్రద్ధాంజలి ఘటించింది. కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డుకి సంబంధించిన చట్టాన్ని ఒక నలభై సవరణలు చేయడానికి ప్రయత్నిస్తూ ఒక ఆస్తుల్ని అన్యాక్రాంతం చేయాలని దేశద్రోహ ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రభుత్వాలు ప్రయత్నిస్తున్నాయి. దీన్ని ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వక్ఫ్ బోర్డులో ఈ చట్టంలో ఏ విధమైనటువంటి మార్పులు చేయకూడదని, వాటిని యథాతథంగా ఉంచాలని, ఒక ఆస్తుల్ని ఆక్రమించుకున్న వారి మీద కఠిన చర్యలు తీసుకుని ఆ ఆస్తులన్నీ తిరిగి వక్ఫ్ బోర్డుకు చెందేటట్టు చేయాలని ముస్లిం లీగ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ముస్లింలకు ఐదు పార్టీ నెల్లూరు జిల్లా కార్యవర్గ సమావేశం ఈరోజు జరిగింది. ఈ సమావేశంలో కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకోవడం కోసం గాను జిల్లా ఇన్ఛార్జిగా సయ్యద్ షుకూర్ గారిని నియమించాము. సయ్యద్ షుకూర్ గారు ఒక రెండు నెలల వ్యవధిలో నెల్లూరు జిల్లాకి సంబంధించిన కమిటీ మొత్తాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అయితే ముస్లిం లీగ్ పార్టీ ఈ సమావేశంలో ముస్లింల మీద, దళితుల మీద జరుగుతున్న హత్యాకాండని తీవ్రంగా ఖండించింది. అలానే వయనాడులో కన్నుమూసిన బాధితులందరికీ కూడా శ్రద్ధాంజలి ఘటించింది. కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డుకి సంబంధించిన చట్టాన్ని ఒక నలభై సవరణలు చేయడానికి ప్రయత్నిస్తూ ఒక ఆస్తుల్ని అన్యాక్రాంతం చేయాలని దేశద్రోహ ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రభుత్వాలు ప్రయత్నిస్తున్నాయి. దీన్ని ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వక్ఫ్ బోర్డులో ఈ చట్టంలో ఏ విధమైనటువంటి మార్పులు చేయకూడదని, వాటిని యథాతథంగా ఉంచాలని, ఒక ఆస్తుల్ని ఆక్రమించుకున్న వారి మీద కఠిన చర్యలు తీసుకుని ఆ ఆస్తులన్నీ తిరిగి వక్ఫ్ బోర్డుకు చెందేటట్టు చేయాలని ముస్లిం లీగ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ముస్లింలకు ఐదు లక్షల రూపాయలు సబ్సిడీ రుణాన్ని, అలానే విదేశాలకు వెళ్ళే విద్యార్థులకు ఇరవై లక్షల రూపాయలు గ్రాంట్ని ఇచ్చి షాదీ ముబారక్ని లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయలకి పెంచాలని ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ముస్లిం లీగ్ పార్టీ అంటే ఇది కేవలం ముస్లింలదే అని చెప్పి కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. అది వాస్తవం కాదు. ఇది అందరికీ సంబంధించిన పార్టీ, అందరికీ సేవ చేసే పార్టీ, న్యాయం చేసే పార్టీ.